కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి 10 మంది ఎమ్మెల్యేల మీద చర్య తీసుకోవాలంటూ సుప్రీంకోర్టు స్పీకర్ను ఆదేశించడం అనేది చాలా గొప్ప విషయం. ఈ విషయం లోపల మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మాట్లాడుతూ అసలు ఎమ్మెల్యేలు ఎవరు, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎవరు కాంగ్రెస్ పార్టీలో చేరడం లేదు, ఇదంతా పుష్కాకి, ఇదంతా అబద్ధం అని చెప్పడం జరిగింది. దీన్ని చూసి నవ్వాలో ఏడవాలో అర్థం కావట్లేదు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మీకు ఒకటే చెప్తున్నా, నిజామాబాద్ జిల్లాలో ఉన్నటువంటి మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి గారి ఇంటికి వెళ్ళి మల్లికార్జున ఖర్గే గారితో కండువా కప్పించినటువంటి గుంపు మేస్త్రి రేవంత్ రెడ్డి గారు చేసింది ఏంటిది మరి? అది ఏంది, ఒక బూటకమా, పచ్చి అబద్ధమా, అది ఏంది అది? నెంబర్ 2, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్లో చేరిండు, మళ్ళా బీఆర్ఎస్లోకి వస్తారంటే పోయి బెంగళూరు పోయి ఆయన కాళ్ళు పట్టుకొని బతిలాడింది ఎవరు? సాక్షాత్తు దానం నాగేందర్ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అయితే అతనికి సికింద్రాబాదు పార్లమెంట్ టికెట్ ఇచ్చినటువంటి దరిద్రుడు ఎవడు? అదేవిధంగా కాలే యాదయ్యను బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకొని కాంగ్రెస్ పార్టీ కోసం పార్లమెంట్ ఎన్నికల ప్రచారం చేయించుకున్న హౌలాగాడెవడు? రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడును మెడలో కాంగ్రెస్ కండువా కప్పితే మళ్ళీ కాదు కాదు అది జస్ట్ దేవుడి కండువా అని అబద్ధాలు ఆడినటువంటి హౌలాగాడేవాడు. ఈ రకంగా చెప్తే ఒకటా రెండా, కడియం శ్రీహరి ఇంటికి వెళ్ళి అతని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకొని అతని కూతురికి Congress party MP ticket, Warangal MP ticket ఇచ్చినటువంటి యూజ్లెస్ ఫెలో ఎవడు? సీనియర్ నాయకుడు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, పార్టీకి పార్టీలో క్రమశిక్షణ గల చిత్తశుద్ధి గల నాయకుడు జీవన్ రెడ్డి గారిని నియోజకవర్గం జగిత్యాల లోపల బీఆర్ఎస్ పార్టీ మీద సంజయం చేసుకొని ఆ జీవన్ రెడ్డి గారిని గొంతు కోస్తే అక్కడ జరుగుతున్నటువంటి అలజడికి కారణం ఎవడు? ఒకటా రెండా, గూడెం మహిపాల్ రెడ్డి గారిని ఇంటికెళ్ళి కాళ్ళు పట్టుకొని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్న దరిద్రపు సన్నాసి ఎవడు? ఖమ్మంలో జిల్లాలో ఉన్నటువంటి ఏకైక బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకొని పిచ్చి కూతలు, కారు కూతలు పేపర్లు రాయించినటువంటి దరిద్రపు వెధవ ఎవడు? వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీలో చేరింది ప్రజలకు తెలియదా? ప్రజలు ఇవన్నీ గమనించట్లేరా? అసలు ఏమన్నా అంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేని చేర్చుకోలేదంటారు. అసలు ఈ యొక్క ప్రక్రియకు ఆజ్యం పోసింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ కాదా? ముగింపు పలకాల్సినటువంటి ఆవశ్యకత కూడా, ఆ బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ మీద ఉంది. స్పీకర్ ప్రసాద్ గారికి, గడ్డం ప్రసాద్ గారికి ఒకటే చెప్తున్నా, మీరు ఈ మధ్య ఒక ఇంటర్వ్యూలో చెప్తూ నేను ఈ రకంగా డిఫెక్షన్స్కు అంటే ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో చేరడం అనే దానికి వ్యక్తిగతంగా వ్యతిరేకం, దీన్ని నేను మనస్ఫూర్తిగా ఖండిస్తున్నానని చెప్పావు. నీకు చిత్తశుద్ధి ఉంటే ఇవాళ సుప్రీంకోర్టు నీకు ఒక అధికారం ఇచ్చింది. దేశం మొత్తం మీ యొక్క మీరు తీసుకునే నిర్ణయం మీద ఎదురు చూస్తూ ఉంది.
చిత్తశుద్ధి ఉంటే, మీకు ఒక మనస్సాక్షి ఉంటే దీని మీద నిర్ణయం తీసుకోండి. వాళ్ళని బేషరతుగా వాళ్ళ యొక్క శాసనసభత్వాన్ని రద్దు చేయండి. మీరు చరిత్రలో మిగిలిపోతారు. ఎంతో కొద్ది మందికి వస్తుంది ఇట్లాంటి అవకాశం, మీకు వచ్చింది ఇవాళ. ఇప్పటికీ మనం ఎన్నికల ప్రక్రియ ప్రక్షాళన టీఎన్ శేషన్ గురించి మాట్లాడుకుంటున్నాం, చాలా గొప్పగా చెప్పుకుంటున్నాం. అటువంటి అధికారి ఉండాలని చెప్పేసి, అట్లనే మీలాంటి స్పీకర్ ఉండాలని దేశం మొత్తం చరిత్రలు మిగిలిపోతారు. లేదంటే చరిత్రలో అత్యంత హీనుడిగా మిగిలిపోతారు. మీరు కనుక ఏదో ప్రలోభాలకు లొంగిపోయి ఏదో రేవంత్ రెడ్డి గారు ఏదో ఇస్తారనో, లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఏదో చేస్తుంది, కాంగ్రెస్ పార్టీ ఇంకో 20 ఏళ్ళ వరకు తెలంగాణలో అడ్రస్ ఉండదు, నేను చెప్తున్నా. కానీ మీరు తీసుకున్న నిర్ణయం వల్ల కాంగ్రెస్ పార్టీ మీద కొంచెం అంటే చాలా అసహించుకుంటారు పబ్లిక్. కొంచెం ఒక మీ వ్యక్తిగతంగా మీ మీద ఒక మంచి అభిప్రాయం వచ్చేటువంటి ఆస్కారం ఉంది. దీన్ని మీరు పోగొట్టుకోకండి. ఎవ్వడు 1000 ఏళ్ళు బతకడు. మీకు ఒక అవకాశం వచ్చింది. తెలంగాణ అసెంబ్లీ స్పీకర్గా సుప్రీంకోర్టు, దేశ అత్యున్నత న్యాయస్థానం మీకు ఒక అవకాశం ఇచ్చింది. మీరు తీసుకున్న నిర్ణయం, సుప్రీంకోర్టు ఒక కామెంట్ కూడా చేసింది, ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ డెడ్ లాగా నిర్ణయం తీసుకోవద్దు అని. అంటే దాంట్లో నిగూఢ అర్థం ఏంటంటే ఒక మంచి నిర్ణయం తీసుకోండి అని. సో మీరు చరిత్రలో మిగిలిపోతారు చెప్తున్నా. గడ్డం ప్రసాద్ గారు ఇలాని ప్రతిసారి సుప్రీంకోర్టులో రేపు ఫ్యూచర్ ఇట్లాంటి ఇన్సిడెంట్ వచ్చినప్పుడు కోర్టుల లోపల మిమ్మల్ని రెఫర్ చేస్తారు. మీ ఈ సంఘటన రెఫరెన్స్ ఇస్తారు, మీ పేరు ఉటంకిస్తారు. అలాగే మీరు తీసుకునే ఒక చెత్త నిర్ణయం ఒకళ్ళు తీసుకున్నట్లయితే ఆ విషయంలో కూడా మిమ్మల్ని విమర్శిస్తూనే ఉంటారు జీవితకాలం. అంటే మీరు జీవితకాలం విమర్శిస్తారు. మీరు పోయిన తర్వాత కూడా కొన్ని శతాబ్దాల పాటు మీరు ఇట్లాంటి ఒక తుగ్లక్ నిర్ణయం తీసుకున్నారంటారు. మరి తుగ్లక్ నిర్ణయం తీసుకుంటారా, ఒక మంచి నిర్ణయం తీసుకొని చరిత్రలో మిగిలిపోతారా, మీకే వదిలేస్తున్నాం. గడ్డం ప్రసాద్ గారు ఒక సముచిత నిర్ణయం తీసుకొని వెంటనే ఆ 10 మంది సభ్యత్వాలు రద్దు చేయండి, చరిత్రలో మిగిలిపోతారు. మొత్తం భారతదేశంలో అందరూ అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులందరి మన్ననలు మీరు పొందుతారు, ప్రజల యొక్క మన్నన పొందుతారు. ఒక మంచి నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.